ఓం గౌరగౌరాయ నమః, ఓం భవ్యాయ నమః, ఓం శుభ్రాయ నమః, ఓం బ్రహ్మకులాయ నమః, ఓం భవానీ నమః, ఓం చంచలాయ నమః, ఓం గౌరీ నమః, శ్రీ కామాక్షి దేవి నమః. అన్య సాయంకాల సంధ్యా సమయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. శ్రీ కామాక్షి దేవతాయ నమః. మంగళ నీరాజనం దర్శయామి. ఓం సర్వమంగళ
అన్న అమ్మవారు ఇంకొక అమ్మవారు ఉంది మర్చిపోయాను.
అకాలమృత్యుహరణం సర్వనివారణమస్తపాపక్షయకరం శ్రీ కామాక్షి దేవి పాదోదకం పావనం శుభం. అకాలమృత్యుహరణం సర్వనివారణమస్తపాపక్షయకరం శ్రీ కామాక్షి దేవి పాదోదకం పావనం శుభం.
ఇంకొకటి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాలక్ష్మి మహేశ్వరి శారదా భువనేశ్వరి నిత్యం విజయతే శోభ శ్రీ కామాక్షి దేవి సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష బలాసిద్ధిరస్తు యజమానస్య ఇష్టకామ్యార్థ బలాసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శ్రీ కామాక్షి తల్లి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు యజమానస్య ఇష్టకామ్యార్థ బలాసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శ్రీ కామాక్షి తల్లి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష బలాసిద్ధిరస్తు యజమానస్య ఇష్టకామ్యార్థ బలాసిద్ధిరస్తు.
ఒక్క నిమిషం సార్. Okay sir.
భక్తాదులందరికీ మన నమస్కారము. మన కడపకు సమీపంలో కనుమలపల్లిలో వెలిసినటువంటి శ్రీ కామాక్షి తల్లి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ పోయిన నెల 7వ తేదీన జరిగినది. ఈ నెల
18
18వ తేదీ నాడు మండల పూజ కార్యక్రమం పూర్తి అవుతుంది. ఆ రోజు విశేషంగా అమ్మవారికి అభిషేక కార్యక్రమములు, హోమ కార్యక్రమములు, అన్నదాన కార్యక్రమములు, కళ్యాణ మహోత్సవము జరుగుతుంది.
కళ్యాణం
కావున ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా భక్తులు హాజరయ్యి వారి వారి కోరికలు నెరవేర్చుకొని అమ్మవారిని కొలిచి అమ్మవారి ఆశీర్వాదం పొందవలసిందిగా మన కామాక్షి ఆలయం ట్రస్ట్ తరపున కోరుతున్నాము. అమ్మవారికి 6:30 నుంచి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత హోమ కార్యక్రమం జరుగుతుంది. రుద్ర నమక హోమము, లక్ష్మీ గణపతి హోమము కార్యక్రమాలు జరుగుతాయి. మధ్యాహ్నం కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడాను అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారికి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము.
ఇంకొకరు మాట్లాడతారా స్వామి? ఈ స్వామి నువ్వు మాట్లాడతావు స్వామి.
అది వీళ్ళు కొంచెం
ఈ అమ్మవారి గురించి ప్రత్యేకత ఏమని చెప్పండి.
ఇక్కడికి మన అక్కడి నుండి కంచి నుండి విజయేంద్ర సరస్వతి వచ్చినారు.
రెండు మాటలు.
దానివల్ల విశిష్టత కంచి తర్వాత
ఈ యొక్క ఆలయం నిర్మాణం కోసము మన కంచి పీఠాధిపతి స్వాముల వారు ఇక్కడికి వచ్చారు. ఈ యొక్క ఆలయం ప్రారంభ మహోత్సవం అప్పుడు పాల్గొన్నారు. ఈ యొక్క విశిష్టంగా అమ్మవారిని ఇక్కడ ఆలయ నిర్మాణము జరిగే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు కడపకు సమీపంలోనే ఇక కంచి కామాక్షి అమ్మవారిని ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఇక అమ్మవారికి అందరూ భక్తులు కూడా వచ్చి అమ్మవారికి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము.
కంచి తర్వాత.
కంచి తర్వాత మనకు ఈ ఆలయం బాగా ప్రసిద్ధి పొందే విధంగా ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి భక్తులందరూ కూడా అందులో మనకు అమ్మవారి ఎదురుగాను ధ్వజస్తంభం నిర్మాణం జరిగింది. అందులో చాలా ఎత్తులో నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఆలయంలో గణపతి స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వెలసి ఉన్నారు. నాగులు కూడా ప్రతిష్ఠ జరిగింది. కావున ఈ యొక్క పూజా కార్యక్రమంలో అయితేనేమి, మామూలు విడి దినాలు అయితేనేమి వచ్చి అమ్మవారికి ఆశీర్వాదం పొంది అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి శుక్రవారము, మంగళవారం నాడు కూడాను అమ్మవారికి విశేషంగా అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా భక్తులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
ఆలయ విశిష్టత ఏమిటంటే మొదటగా కామాక్షి అమ్మవారు అంటే కా అంటే మనకు లక్ష్మీదేవి లాగా, నెక్స్ట్ క్షి అంటే సరస్వతీదేవి లాగా కామాక్షి అమ్మవారు. మనం కామాక్షి అమ్మవారిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షము, సరస్వతీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ఇంకా ఆలయ విశిష్టత ఏమిటంటే అష్టమాత్రికలు. అష్టమాత్రికలు వచ్చేసి మనకు స్త్రీ రూపంలో ఉన్నటువంటి దేవదేవతలు అన్నమాట. ఇక్కడ శక్తి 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 రూపాలు ఇక్కడ బ్రహ్మి, మహేశ్వరి, వైష్ణవి, కౌమారి, నెక్స్ట్
శక్తి రూపాలు.
తదితరులు
వారాహి, చాముండి, ఇంకా ఇంద్రాణి, నెక్స్ట్ నారసింహి, ఇలా అష్టమాత్రికలు ఉండడం అనేది చాలా విశిష్టత, గుడి యొక్క విశిష్టత.
దీని
అది ఈ అష్టమాత్రికలు నెక్స్ట్ కామాక్షి అమ్మవారి
మూలాధారం
మూలాధారమైన కామాక్షి అమ్మవారు యొక్క కృపా కటాక్షాలు అందరూ పొందుతారనేసి
పొందుకోవాలని ఆశిస్తున్నాను.
ఆశిస్తున్నాను. Thank you.